टीवी प्राइम टाइम न्यूज के स्वागत है తండ్రి బొట్టు కుమారస్వామి జ్ఞాపకార్థం సేవ చేయాలనే లక్ష్యంతో వరంగల్ జిల్లా మొగిలిచర్లలో లలిత కిడ్నీ సెంటర్ డాక్టర్ బొట్టు మల్లేశ్వర్ ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించి మందులను అందించారు ఈ కార్యక్రమంలో డాక్టర్లు మోహన్ రావు అమితేష్ వినీత్ రవితేజ బొట్టు కుమారస్వామి కుటుంబ సభ్యులు నాగరాజు దేవేందర్ రాజేష్ తర్లు పాల్గొన్నారు పేదలకు సేవ చేయాలనే తన తండ్రి ఆశయం మేరకు తన పుట్టినరోజు సందర్భంగా సుమారు ఏడు వందల మంది ప్రజలకు వివిధ రకాల స్పెషలిస్ట్ డాక్టర్లచే పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశామన్నారు డాక్టర్ బొట్టు మల్లేశ్వర్ स्लो गेट लेट स्लो गेट प्लीज पाच वर्टे सो जो नाडवा वास्तवो लाग वास्तवो नीले मेडा आ इते जय विकेटेश्वर डायरेक्ट आन्ट चंदन <laughs> चंद <laughs> <laughs> ನಾನು ಡಾಕ್ಟರ್ ಮಲ್ಲೇಶ್ವರ್ ನೆಫ್ರಾಲಜಿಟ್ ಲತಾ ಲಾ ಕಿಡ್ನಿ ಸೆಂಟರ್ మేము మా నాన్నగారి జ్ఞాపకార్థం మా సొంత స్వగ్రామమైన మొగిల్చర్లలో ఉచిత వైద్య మెగా వైద్య శిబిరం చేయడం జరిగింది దానిలో దాదాపుగా ఒక ఆరుగురు డాక్టర్లు వివిధ స్పెషలిస్టులను తీసుకురావడం జరిగింది ఇక్కడ దాదాపు ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది వరకు ఓ పేషెంట్ని మేము రకరకాల టెస్టులు చేసి రోగ నిర్ధారణ చేసి దానికి తగినటువంటి మెడిసిన్స్ ఉచితంగా ఇవ్వడం జరిగిందన్నమాట మా దీనికి దీనికి నాకు సహకరించిన మా కుటుంబ సభ్యులు మా కోర్టు నాగరాజు మా అన్న చిన్నయ్య వెంకటేశ్వర్లు ఇంకా డాక్టర్ మోహన్ రావు గారు నాకు మా కజిన్స్ అండ్ గ్రామ పెద్దలందరూ సహకరించడం జరిగింది ఇంత పెద్ద మెగా వైద్య శిబిరాన్ని సక్సెస్ చేసిన గ్రామ ప్రజలకి గ్రామ పెద్దలకి మా కుటుంబ సభ్యులకి అండ్ మెడికల్ రిప్రజెంటేటివ్కి వచ్చిన డాక్టర్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మళ్ళీ లెఫరాలజిస్ట్ గారి జన్మదినం సందర్భంగా మా నాన్నగారి స్మారకార్థం ఈ కార్యక్రమాన్ని మా గ్రామంలో ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది ముందుకు మా నాన్నగారి మీద కూడా కార్యక్రమాలు నిర్వహించాము ఈ ఈ విధంగా ఈ పుట్టినటువంటి గ్రామాన్ని మనం ఈ పుట్టినటువంటి నేలకు సేవ చేయాలనే సామాజిక స్ఫూర్యతో ఇంకా తన మిత్రులైనటువంటి అనేక మంది డాక్టర్లని మెడికల్ రిప్రజెంటేటివ్స్ని మరియు మా హాస్పిటల్ సిబ్బందిని మా సోదరులందరినీ సహకారంతో ఈ గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది అయితే మా గ్రామస్తులకి మాకు సేవ చేసేటువంటి అవకాశం దొరకడం అనేది మా బ్రదర్ ద్వారా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము ఇలాంటి ఇంకా అనేక ఎన్నో కార్యక్రమాలు చేయాలని వాడికి ఆ దేవుడి స్టేజ్లు సుఖ సమిషలు మంచి సంపూర్ణ ఆరోగ్యాన్ని ఆయుష్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా దేవుడిని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఇది మా నాన్నగారు వెళ్ళిన మా పెద్దన్నయ్య మా నాన్నగారిలాగా ముందు మమ్మల్ని అందరినీ అందరినీ ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు ఆయన మార్గంలో నడుస్తున్నందుకు చాలా సంతోషంగా మా గ్రామస్తులందరికీ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ గట్టిగా కొట్టండి